హాయ్ హలో నమస్తే, welcome to Srinu updates. ఇప్పుడే బడ్డీ అనే మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక ముక్కలో తెలుసుకుందాం. అల్లు శిరీష్, గాయత్రి భరద్వాజ్ జంటగా తెరకెక్కించిన చిత్రం బడ్డీ. ఈ మూవీకి సామ్ ఆంటోని దర్శకత్వం వహించారు. ఇన్ డెప్త్ స్టోరీలోకి వెళ్తే కేరామ్ అనగా అల్లు శిరీష్ ఒక పైలట్, పల్లవి అనగా గాయత్రి భరద్వాజ్ ఏటీసీ ఎంప్లాయీ అనగా విమానాశ్రయంలో కూర్చొని పైలట్కి ల్యాండ్ చేయించేవారు. పనిచేస్తున్నప్పుడు ఆదిత్య పల్లవికి మంచి పరిచయం మొదలవుతుంది. వీళ్ళిద్దరు కలుసుకుందామని అనుకున్న సమయంలో అనుకోకుండా ఒక సంఘటన జరుగుద్ది. సంఘటన వల్ల ఆదిత్య జాబ్ పోతుంది. ఆదిత్యకి తన వల్లే జాబ్ పోయిందని పల్లవి కలిసి సారీ చెబుదాం అనుకుంటే పల్లవిని కిడ్నాప్ చేస్తారు. హాంకాంగ్లో డాక్టర్ అర్జున్ ఆర్గానిక్ బిజినెస్ చేస్తుంటాడు. ఈ క్రమంలో పల్లవి కోమాలోకి వెళ్ళిపోతుంది. ఆమె ప్రాణం ఆదిత్య ఇచ్చిన టెడ్డీ బేర్లోకి వెళ్తుంది. మరి ఆ టెడ్డీ బేర్ ఆదిత్య రాముని ఎలా కలిసింది? తానే ఏటీసీ అమ్మాయినని చెప్పిందా? పల్లవిని ఆదిత్య టెడ్డీ సహాయంతో కాపాడా? అసలు ఆదిత్య జాబు ఎలా పోయింది? మళ్ళీ తిరిగి వచ్చిందా? మళ్ళీ టెడ్డీ బేర్లోండి పల్లవి ప్రాణం తన బాడీలోకి మళ్ళీ వచ్చిందా? లేదా టెడ్డీ బేర్లోనే ఉండిపోయిందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇంకా ఎలా ఉందంటే టెడ్డీ ట్రైలర్ చూసినప్పటి నుంచి తమిళ సినిమా టెడ్డీ లాగే ఉందని అందరూ అనుకున్నారు. అయితే అమ్మాయి ప్రాణం టెడ్డీలోకి వస్తున్న బేసిక్ పాయింట్ కూడా అదే అయినా గానీ కథ స్క్రీన్ ప్లే మాత్రం పూర్తిగా వేరు. ఇక ఫస్ట్ హాఫ్ ఆదిత్య పల్లవి ఒకరినొకరు చూసుకోవటం, వీరిద్దరి ప్రయాణం డాక్టర్ అర్జున్ గురించి చూపించటం, పల్లవి కిడ్నాప్ అయ్యి ప్రాణం టెడ్డీ బేర్లోకి రావటం, ఇక టెడ్డీ ఆదిత్యను ఎలా కలిసిందో చూపిస్తాడు. ఇక ఆదిత్య ఎలా కాపాడగలిగాడు అనే ఆసక్తిని ఇంటర్వెల్కి ఇస్తాడు. ఇక సెకండ్ హాఫ్ లో టెడ్డీ చేసే విన్యాసాలు, ఆదిత్య హాంకాంగ్ రావటం, ఓ పక్క కామెడీ సీన్లతో ఓ పక్క యాక్షన్ సీన్లతో ఇంట్రెస్ట్ గా సాగుతుంది. ఇక సినిమా ఎక్కడ బోరు కొట్టించకుండా సాగటం ఈ సినిమాకు ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఇక టెడ్డీ చేసే యాక్షన్ సీన్లు, కామెడీ అయితే పిల్లల్ని బాగా ఆకట్టుకుంటాయి. ఈ సినిమాలో వచ్చే తెలుగు పాటలు, జై బాలయ్య రిఫరెన్సులు థియేటర్లో విజిల్ ఏపిస్తాయి. అయితే ఎలాంటి అంచనాలు లేకుండా తమిళ టెడ్డీ సినిమా చూడకుండా బాగా నచ్చుతుంది. అయితే బడ్డీ సినిమా చూస్తుంటే తమిళలో టెడ్డీ సినిమా గుర్తుకొస్తుంటది. అయితే ఆకాశంలో ఉండే అబ్బాయి భూమి మీద అమ్మాయి అంటూ కొత్త లవ్ స్టోరీని చూపించబోయాడు. అయితే క్లైమాక్స్ ఫైట్ మాత్రం గాల్లో ఎగురుతూ ఫైట్లో జరగటం విమానాశ్రయం సెట్టింగ్ పరంగా బాగానే చూపించాడు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, అల్లు శిరీష్ పైలట్ పాత్రలో చాలా స్టైలిష్ గా కనపడ్డాడు. తమ నటనతో కూడా మెప్పించాడు. గాయత్రి భరద్వాజ తన క్యూట్ నటనతో మెప్పించింది. ప్రిషా సింగ్ తన అందంతో పాటు నటనతో కూడా బాగానే మెప్పించింది. ఆలీ, ముఖేష్ ఋషి ఓ పక్క కడుపుబ్బ నవ్విస్తూనే సీరియస్ యాక్టింగ్ చేశారు. నెగటివిటీ రోల్లో అజ్మల్ అమీర్ బాగానే నటించాడు. ఇక టెడ్డీ అయితే అదరగొట్టింది. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. చాలా రిచ్ గా ఉన్నాయి. లొకేషన్స్ కూడా కథకు తగ్గట్లే పర్ఫెక్ట్ గా సరిపోయాయి. ఇక విమానం సెట్టింగ్స్ కోసం ఆర్ట్ డిపార్ట్మెంట్ బాగానే కష్టపడ్డారు. పాటలు చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్వాలేదనిపించారు. కథ పాతదే అయినప్పటికీ కథనం కొత్తగా రాసుకున్నాడు దర్శకుడు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి మించి ఖర్చు పెట్టాడని చూసే ప్రేక్షకుడికి అర్థమవుతుంది. మొత్తానికి బడ్డీ మూవీ ఒక అమ్మాయి ప్రాణం టెడ్డీ బేర్లోకి వస్తే హీరోతో కలిసి ఎలా కాపాడుకున్నది అనేది లెంత్ ఎంటర్టైనర్ ఎమోషనల్ గా చూపించారు. చిన్నపిల్లలతో వెళ్తే ఈ మూవీ థియేటర్లో ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.